కొట్టారు మీ అమ్మోళ్ళు?
ఫోన్ చేశాను, వస్తుంది ఉండు.
ఏమని చేస్తున్నావు ఫోను? ఆహా, నిన్ను ఊరికి ఎందుకు ఇచ్చారని మాయ్, ఎందుకు ఇచ్చారు నిన్ను ఊరికినే?
ఊరికే నన్ను గిచ్చారు.
ఆ?
అని అన్ని కొట్టారు.
అదే ఎందుకు కొట్టారు?
ఫోన్ చేస్తే రావట్లే.
నువ్వేం చేసావు?
నీ వల్లే.
నువ్వేం చేసావు మాయ్?
వాళ్ళ పైన నీ వల్లే కొట్టారు.
నేనేం చేశానా?
నీ వల్ల నీరు వచ్చే జ్వరం వచ్చింది.
ఏందో చెప్తున్నా పిచ్చి మాటలన్నీ. నువ్వు ఎందుకు వచ్చావు పైకి? వాళ్ళు ఎందుకు కొట్టారు?
ఎరుకుంటాడే.
ఆ?
నేను మాట్లాడుతా వచ్చా.
ఏం మాట్లాడుతా వచ్చావు?
సీక్రెట్.
సీక్రెటా? ఏం సీక్రెట్ అమ్మా?
గేమ్ గేమ్ ఆడుతా వచ్చాను నేను.
గేమ్ ఆడుతా వచ్చావా? ఏడుస్తా వస్తువే?
కాదు, నేను గేమ్ ఆడుకుంటా వచ్చా.
కొట్లా నిన్ను వాళ్ళ?
ఆహా.
కొట్లా? కొట్టారా కొట్టలేదా?
కొట్టలేరు, కొంచెమే కొట్టారు.
కొంచెం కొట్టారా? అదే ఎందుకు కొట్టారు?
పాలు తల్లితే.
పాలు దొల్లిచ్చావా? ఎందుకని?
వాళ్ళే.
ఆ?
వాళ్ళే.
ఆహా, ఎందుకు దొల్లిచ్చావు పాలు?
వాళ్ళే అమ్మా.
ఏంది వాళ్ళే?
వాళ్ళే తల్లిచ్చారు.
వాళ్ళు ఎందుకు దొల్లిస్తారు పాలు? హార్లిక్స్.
వాళ్ళకి నేనే తాగుతా హార్లిక్స్ రోజు.
ఆ?
వాళ్ళకి రోజు నేను తాగాలి.
రోజు నువ్వు తాగాలా? అయితే ఎందుకు దొల్లిచ్చావు ఈరోజు?
అవును. ఇదో ఉండమ్మా.
ఈరోజు ఎందుకు దొల్లిచ్చావు?
ఈరోజు ఈరోజు పాలు దొలిచ్చా.
ఆ, ఆ. అదే ఎందుకు దొల్లిచ్చావు అంట.
వాళ్ళే దొలిచింది.
మళ్ళా వాళ్ళే దొల్లిచ్చారంటావు. వాళ్ళు దొల్లిస్తే నిన్ను ఎందుకు కొడతారు?
నేనే దొలిచింది, వాళ్ళే. వాళ్ళు వాళ్ళు ఎవరు దొలిచలే.
ఆ? నువ్వు దొల్లిచ్చావా? నువ్వు దొల్లిస్తే వాళ్ళు కొట్టారా? ఎందుకు దొల్లిచ్చావు?
పోలే.
దెబ్బలు పడతాయి చిన్ను నీకా.